వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సదరు కార్పొరేటర్ వ్యక్తులు ప్రభుత్వ స్థలంలో తమ వ్యక్తిగత కార్యాలయాన్ని నిర్మించుకొని కార్యకలాపాలు సాగించారు. దీన్ని తెలుగుదేశం పార్టీ మరియు సంబంధిత నాయకులు వెలుగులోకి తెచ్చి ప్రజల దృష్టికి తీసుకెళ్లారు. నిన్నటి దినం ఆ సదరు కార్పొరేటర్ గారికి జ్ఞానోదయమై ఆ స్థలాన్ని ఖాళీ చేయడం జరిగింది. దీన్ని తెలుగుదేశం పార్టీ మనసారా హర్షిస్తూ ఉంది. ఈ శుభ పరిణామాన్ని ధన్యవాదములతో అభినందిస్తూ ఉంది. కానీ ఆ ఖాళీ చేసిన తీరు, ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటల తీరు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. కంచే చేనె మేసినట్టు సమాజంలోని పెద్దలు, పండితులు ఇది మంచివి, ఇది చెడ్డవి అని చెప్పి సూచించవలసిందే పోయి ప్రభుత్వ భూములను అన్యక్రాంత గురవుతూ ఉంటే దాన్ని వత్తాసు పలుకుతూ తమ భుజాలపైన వేసుకొని మేమే చెప్పాము తిష్ట వేయండి అని చెప్పి మద్దతు పలకడం బాధాకరమైన విషయం. ఇది సముచితమేనా అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మొగుణ్ణి కొట్టి మొగసాలికెక్కినట్టు ప్రభుత్వ భూముల మీద ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా తిష్ట వేసి దాన్ని అనుభవించి దాన్ని వాడేసుకొని తీరా ఇప్పుడు ఖాళీ చేసే సమయంలో ఏదో పీడ వదిల్చుకున్నట్టు నేనే పగలు కొడుతున్నాను చూడండి అని చెప్పి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో పెట్టి నేను సత్యహరిశ్చంద్రుణ్ణి, నేను త్యాగమూర్తిని, నేను దానకర్ణుని అని చెప్పి పిట్ట కథలు, చందమామ కథలు చెప్పుకుంటూ ఇవాళ అన్యాయానికి, ఆక్రమానికి కూడా చిత్ర విచిత్రంగా ఏదో ఘనకార్యం చేసినట్టు చిత్రీకరించడం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకే చెల్లుతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ తెదేపా పాలన ధర్మ పాలన, ఎటువంటి అధర్మానికి, ఎటువంటి కబ్జాదారులకు ఆస్కారం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రజాప్రతినిధిగా కార్పొరేటర్ స్థాయిలో ఉండి ఈ విధంగా మీరు చెలరేగిపోతే, ఈ విధంగా ప్రభుత్వ ఆస్తుల మీద, ప్రభుత్వ భూముల మీద, కాలువలపైన కట్టడాలు కట్టేసి తిష్ట వేస్తే సమాజంలోని కేటుగాళ్లకు ఏం సూచించినట్టు, అంటే వాళ్ళు ఇంకా అవినీతిని ప్రేరేపించినట్టు కాదా అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు కడప కార్పొరేషను పని చేస్తుందా లేదా అన్నట్టుగా వ్యవహారాలన్నీ కూడా వెలుగులకు వస్తున్నాయి. ఈరోజు ఈ సన్నివేశం చూస్తూ ఉంటే ఈ యొక్క కథ గుర్తుకొస్తుంది, ఒక పిట్ట కథ. ఒక మనిషి గాడిద మీద ఎక్కి తన నెత్తి మీద మూట పెట్టుకొని వెళ్తున్నాడంట. అక్కడ ఉండే ప్రజలు, ఏమయ్యా బుద్ధి ఉందా, గాడిద మీద అడ్డగాడిదగా ఎక్కి తన మీద భారం వేశావంటే, కాదు కాదు, ఆ గాడిద భారం పోయడము నాకు ఇష్టం ఉండదు, నేను జంతు ప్రేమికుణ్ణి అని చెప్పి నేనే దాని మీద ఎక్కి నా నెత్తి మీద మోస్తున్నానని చెప్పి ప్రజలకు చెప్పాడంట. అంటే ఇతను అమాయకుడా లేకుంటే ప్రజలకు అమాయకుడు చేస్తున్నట్టు అర్థం కాని పరిస్థితి. ఆ గాడిద మీద ఎక్కితే ఆ భారం రెట్టింపు అయినట్టే కదా. ఇవాళ ఈ కార్పొరేటర్ గారి వ్యవహార శైలి చూస్తూ ఉంటే, ఎందుకయ్యా ఆక్రమించావు ప్రభుత్వ భూమిని అని అడిగితే, నేను ప్రజల కోసమే ఆక్రమించాను, ప్రజలకు సేవ చేయడం కోసమే ఆక్రమించాను, అక్కడ సచివాలయానికి నేనే కడుతున్నాను, అక్కడ ఉండే మహిళలు బాత్రూమ్ వాడుతున్నారు కాబట్టి నాకు మహిళ మీద గౌరవం ఉంది కాబట్టి ఈ స్థలంని వచ్చి నేను నా కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నానని చెప్పి పిట్టకథలు దాటివేత ధోరణితో మాట్లాడడం ఇది సబబేనా అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి వారు చాలామంది కడపలో తిష్ట వేస్తున్నారు. దయచేసి ఖాళీ చేయండి, అది మీకు మంచిదే, ప్రభుత్వానికి కూడా మంచిదని తెలియపరచుకుంటున్నాను. ఈ విధంగా మీరు తిష్ట వేస్తే, ఈ విధంగా మీరు ఆక్రమించుకొని ప్రభుత్వ యొక్క భూములను కబ్జా చేస్తే, ఆ ప్రభుత్వానికి అందవలసిన ఆదాయం అందకపోతే, ఆ ఖజానాకు మీరు గండి కొడితే తిరిగి అదే ప్రజల మీద భారంగా పడుతుంది. పన్నుల రూపంలో వాళ్ళ మీద భారం మోయాల్సి వస్తుంది. ఎందుకంటే బడ్జెట్ లెక్కలు పెరిగేవే, ప్రభుత్వం యొక్క ఖర్చులు కూడా పెరిగేవే. కాబట్టి ఈ విధంగా చేయడం సముచితమైన అని చెప్పి ఇవాళ అడుగుతున్నాను. కాబట్టి కార్పొరేషన్ వారు ఆర్థిక దేవీలపైన శ్వేతపత్రం విడుదల చేయాలి. సర్ప్లస్ బడ్జెట్గా ఉండే ఏర్పాటైన ఈ కడప కార్పొరేషన్ ఇవాళ ఆర్థిక లోటుతో అప్పులమయంతో నడుస్తుందంటే వీరి యొక్క అసమర్థ పాలన ఏ విధంగా ఉందో కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. కార్పొరేషన్కు సంబంధించిన కార్పొరేటర్లు అయితేనేమి, అక్కడ ఉండే అధికారులు ఖచ్చితంగా మీరు ఇలాంటి అక్రమాలపైన దృష్టి సారించాలి. అదేవిధంగా మనం నిన్న పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి వెళ్తూ ఉంటే ప్రతి వీధిలో పారిశుభ్రత యొక్క లోపం ఉంది. కాలువలు తీయడం లేదు సక్రమంగా. ఆ కాలువలకు సంబంధించిన పూడిక తీయడి విషయంలో అయితేనేమి పారిశుద్ధ్య సంబంధించిన అంశాలు కార్పొరేషన్ సంబంధించిన అంశాలు కాదా, మీ మీద బాధ్యత లేదా అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ గట్టిగా అడుగుతోంది. మీరు తీసుకునే గౌరవ వేతనం దేని కొరకు? ప్రజల కోసమే కదా, వారికి మంచిగా ఫెసిలిటీస్ కల్పించడం కోసమే కదా. అంత మీకు చేత కాకపోతే మూకుమ్మడిగా రాజీనామా చేసి వెళ్ళిపోండి. తెలుగుదేశం వాళ్ళు రెడీగా ఉన్నారు ప్రజలను సుపరిపాలన అందించడానికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇలాంటి కబ్జాదారులకు మరొకసారి తెలుగుదేశం పార్టీ విన్నవించుకుంటా ఉంది. దయచేసి మీరు ఖాళీ చేయండి, అది మీకు మంచిదే, ప్రభుత్వానికి కూడా మంచిదే. లేని ఎడల ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి ప్రగాఢంగా గాఢంగా చెప్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.
మన పార్టీకి సంబంధించిన నాయకులపైన కూడా ఆ కలంకిని వేయాలి, ఆ అక్రమాన్ని రుద్దాలని చెప్పే ఒక దుర్బుద్ధితో వారి పేర్లన్నీ తీసుకొని ఏదో మనము సెటిల్ చేశాము, ఏవి మనం ఆశించకుండా చేశామని చెప్పి ఏదో ఘనకార్యాలు చెప్పుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఆక్రమించారు, మీరు ఆక్రమించిన స్థలాన్ని ఖాళీ చేయండి, అంతవరకే తప్పితే ఈ విధంగా వారి మీద చూపి, ఈ విధంగా వేలు చూపి దాటివేత ధోరణితో మీరు వెళ్తే చట్టం ఒప్పుకోదు. ఏదో గంజాయిలు అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, దాన్ని అరికట్టడానికే మనం అక్కడ వెళ్ళి తిష్ట వేశాము అని చెప్పి చెప్పుకొస్తున్నారు. నిజంగా అలాంటి వ్యవహారాలు అక్కడ కనుక జరిగి ఉంటే ఆమడ దూరంలోనే మీకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, వెళ్ళండి.